హలో యూట్యూబ్ మిత్రులారా, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ మన వీడియోస్ చూస్తున్నందుకు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. కానీ బాధాకరమైన విషయం ఏమిటి అంటే, మీరందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవ్వరూ కూడా పూర్తి వీడియోని చూడట్లేదు. అలాగే ఎవ్వరూ కూడా వీడియోకి లైక్ చేయట్లేదు. దయచేసి పూర్తి వీడియోని చూసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలా చేస్తే నేను ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి మీరు తోడ్పడిన వారవుతారు. కనుక నేను చెప్పిన ఈ రెండు పనుల్ని తప్పకుండా చేయండి. ఒక గ్రామంలో పాత మహిళను మంత్రగత్తె అని అనుమానించి పంచాయతీ సభ్యులు కొట్టి చంపేశారు. ఆమె చనిపోవడానికి ముందు ఒక మాట చెప్పింది, నా ఆత్మ ప్రతి ఏడాది తిరిగి వస్తుంది అని. ఆ మాటలు వినిన వారందరూ నవ్వుకున్నారు. కానీ ఆ నవ్వు ఏడాది తర్వాత గడ్డ కట్టుకుపోయింది. మొదటి పంచాయతీ సభ్యుడు రాత్రి తన గదిలో ఆమె నీడను చూసి కేకలతో మృత్యువులోకి జారిపోయాడు. గ్రామం మొత్తం చీకటిలో భయంతో నిశ్శబ్దమైపోయింది. తరువాతి వారంలో రెండో సభ్యుడు తన ఇంటి అద్దంలో ఎవరో వెనుకన నిలబడి ఉన్నారని చూశాడు. అతను తిరిగేలోపే అద్దం పగిలిపోయింది. కానీ అందులో నుండి చల్లని స్వరం వినిపించింది, మరొకరు అని. మరుసటి రోజు ఉదయం అతను మరణించినట్టు కనిపించాడు. ముఖం మాత్రం ప్రశాంతంగా ఉంది. గ్రామస్తులు అర్థం చేసుకున్నారు, ఆ మాట సరదా కాదు, శాపమని. ఆ రాత్రి నుంచి ప్రతి ఇంట్లో చీకటి స్వరాలు వినిపించడం మొదలయ్యింది. మూడో సభ్యుడు నదికి దగ్గరగా ఉన్నాడు. ఒక రాత్రి అతని బావి నీరు ఎరుపు రంగులోకి మారింది. అతను పూజ చేయబోతుండగా నీటిలో నుండి చేతులు బయటపడ్డాయి. చల్లని గాలిలో ఒక మహిళ నవ్వు వినిపించింది, నా పాపాల నీరు తాగావా అని. ఆ రాత్రే అతను కనిపించకుండా పోయాడు. మరుసటి రోజు అతని పాదచాపలు నది వరకు మాత్రమే ఉన్నాయి. నది మళ్ళీ మామూలుగా మారిపోయింది. కానీ నీటి అద్దంలో ఆమె ముఖం మెరుస్తూనే ఉంది. నాలుగో వ్యక్తి పంచాయతీ రికార్డుల గదిలో పనిచేస్తుండగా పాత మహిళ ఫోటోపై రక్తపు చారలు కనిపించాయి. అతను ఫోటోను తొడవడానికి చెయ్యి వెయ్యగానే గది తలుపులు మూసుకుపోయాయి. లోపల కేకలు, బయట నిశ్శబ్దం. తలుపు తెరిచినప్పుడు గదిలో ఎవ్వరూ లేరు. కానీ గోడపై అతని పేరు రాసి ఉంది, ముగిసింది అని. పోలీసులు ఆ రాత్రి గదిని సీజ్ చేశారు. కానీ ఫోటో మాత్రం మరుసటి రోజు మళ్ళీ అదే చోట కనిపించింది. ఐదో సభ్యుడు తన కలల్లో ఆమెను చూస్తున్నాడు. ప్రతి రాత్రి ఆమె చేతిలో దీపం పట్టుకొని అతని వైపు నడుస్తుంది. ఒకరోజు ఉదయం అతని మంచం మీద నల్లబూడిదతో నేను వస్తున్నాను అని రాసి ఉంది. అతను గ్రామం విడిచి వెళ్ళాలనుకున్నాడు. కానీ బస్సు నడిపే డ్రైవర్ చెబుతాడు, ఆమె కూర్చుంది సార్ పక్క సీట్లో అని.
బస్సు రాత్రి రోడ్డుపై తిరగబడి మంటల్లో కరిగిపోయింది. మిగిలిన పంచాయతీ సభ్యులు దేవుడికి పూజలు చేయడం మొదలుపెట్టారు. కానీ పూజాగదిలో దీపం వెలిగించే ప్రతిసారి గాలి వీస్తూ ఆరిపోతుంది. దీపంలో ఒక రూపం కనిపించింది. అదే పాత మహిళ. ఆమె కళ్ళలో మంటలు మెరుస్తూ చెబుతుంది, నా న్యాయం ఎవ్వరూ ఆపలేరు అని. వాళ్ళు ప్రాణాలను కాపాడుకోవడానికి పారిపోవాలని నిర్ణయించుకున్నారు. ఒక వ్యక్తి పట్టణానికి వెళ్ళాడు. కానీ అక్కడి కూడా శాంతి లేదు. హోటల్ అద్దంలో తిరిగి ఆమె రూపం కనిపించింది. అతను భయంతో దాన్ని పగలగొట్టాడు. కానీ అద్దం ముక్కలన్నీ గాల్లో తేలుతూ నీవు తప్పించుకోలేవు అని రాశాయి. ఆ రాత్రే అతని గదిలో తలుపులు మూసుకుపోయి కనిపించలేదు. మరుసటి రోజు అద్దం ముక్కలపై అతని ప్రతిబింబం ఇంకా కనబడుతోంది. చివరి ఇద్దరు పంచాయతీ సభ్యులు గ్రామాన్ని విడిచి వెళ్ళకూడదని నిర్ణయించారు. వారు పాత చెరువులో ఆ మహిళ బూడిదను మళ్లీ పూడ్చారు. కానీ ఆ రాత్రే చెరువు నీరు మరిగిపోయి నల్ల పొగలుగా మారింది. ఆ పొగలో రెండు నీడలు కదిలాయి. అవి వారిదే. ఉదయానికి వారిద్దరూ చనిపోయారు. ముఖం మాత్రం ఆ మహిళలా మారిపోయింది. గ్రామం పూర్తిగా ఖాళీ అయింది. ఎవ్వరూ మాట్లాడడానికి భయపడ్డారు. ఆ గ్రామానికి చీకటి పంచాయతీ అని పేరు పెట్టారు. ప్రతి ఏడాది ఆ రోజే వస్తే గ్రామంలో దీపాలు స్వయంగా వెలుగుతాయి. గాలి చల్లగా ఊదుతుంది. చెట్లు వంగుతాయి. పాత మహిళ వాయిస్ గాలి మధ్య వినిపిస్తుంది, ఇంకా న్యాయం పూర్తి కాలేదు అని. కొత్తగా వచ్చిన వారికి ఆమె రూపం కలల్లో కనబడుతుంది. ఒకసారి ప్రభుత్వ అధికారి ఆ గ్రామాన్ని పునర్నిర్మించాలనుకున్నాడు. తను ఒక కొత్త పాఠశాల ప్రారంభించాడు. కానీ మొదటి రోజు బ్లాక్ బోర్డుపై రాసిన వాక్యం చూసి నిశ్శబ్దంగా నిలిచిపోయాడు. నా ఆత్మ ప్రతి ఏడాది తిరిగి వస్తుంది అని రాసి ఉంది. అతను ఆ బోర్డు తుడిచిన ఆ అక్షరాలు మళ్ళీ కనిపించాయి. మరుసటి రోజు అతను కూడా ఆచూకీ లేకుండా పోయాడు. తర్వాతి అధికారులు ఆ గ్రామం వద్దకు వెళ్ళడం మానేశారు. ఆ గ్రామం ఇప్పుడు పటంలో లేదు. కానీ రాత్రి ఉపగ్రహ చిత్రాల్లో ఒక చిన్న నీలి వెలుగు కనిపిస్తూనే ఉంటుంది. ఆ వెలుగు ఎప్పుడు వెలిగితే ఏదో ఒక చోట ఒక చావు జరుగుతుంది. అందుకే ప్రజలు చెబుతారు ఆమె ఇంకా న్యాయం కోరుతుంది అని. ఆ గ్రామం పేరు ఎవరు చెబితే ఆ రాత్రి వారి కలల్లో ఆమె వస్తుందట. ఒక యువ జర్నలిస్ట్ ఆ కథను నిజం చేయాలని ప్రయత్నించింది. ఆమె వీడియో రికార్డ్ చేసింది. పాత బంగ్లాలో రాత్రి కెమెరా పెట్టింది. కెమెరాలో కనిపించింది కేవలం ఆమె నీడ. కానీ వాయిస్ మాత్రం స్పష్టంగా ఉంది, ఎవ్వరూ నన్ను మోసం చేశారు అని. మరుసటి రోజు జర్నలిస్ట్ కూడా కనిపించలేదు. కెమెరా రికార్డింగ్ చివర్లో ఒక మాట మాత్రమే ఉంది, తర్వాతి వాడివి నీవే అని. అప్పుడు ఆ వీడియో యూట్యూబ్లో ఉంది, కానీ ఎవ్వరూ పూర్తిగా చూడలేదు. చివర్లో కనిపించే ఒక తెల్ల ముఖం స్క్రీన్ మీద నుండి చూస్తూనే ఉంటుంది. ఎవరైనా ఆ వీడియో చివరి వరకు చూసినా వారికి 3 రోజుల్లో చెడు కలలు వస్తాయని అంటారు.
అందుకే ఆ వీడియో పేరు ఇప్పుడు నిషేధిత రికార్డ్ అని. గ్రామ కథ ఇప్పుడు భయకథగా ప్రపంచం మొత్తం వ్యాపించింది. కథ చివరిలో ఒక వృద్ధుడు చెబుతాడు, నిజానికి ఆమె మంత్రగత్తె కాదు, ఆమె నిరపరాధి అని. పంచాయతీ వాళ్ళు చేసిన అన్యాయమే ఈ శాపానికి మూలం. ఆమె ఆత్మ ప్రతీకారం కాదు, న్యాయం కోరుతుంది. గ్రామం ఇప్పుడు శూన్యంగా ఉంది. కానీ ప్రతి చీకటి రాత్రి గాలిలో ఆమె మాట వినిపిస్తుంది, నేను ఇంకా తిరిగి వస్తూనే ఉన్నాను అని.